కేంద్ర మంత్రి పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ప్రతిసారి భోగాపురం ఎయిర్పోర్టు వద్దకు వెళ్లి ఫోటోలు దిగి పనులు పూర్తి అయ్యాయని అసత్యాలు చెబుతున్నారని విజయనగరం జిల్లా పార్టీ అధ్యక్షులు జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు విమర్శించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఈ ఎయిర్పోర్టుకు సంబంధించి రెండు వేలకు పైగా ఎకరాల భూసేకరణ చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ ఎయిర్పోర్టుకు సంబంధించి కొత్తగా ఏమైనా అనుమతులు గాని నిర్మాణాలు గాని చేపట్టిందా అని ఆయన ప్రశ్నించారు. ఇక విజయనగరం జిల్లా పార్టీ కార్యాలయం పత్రికా సమావేశం నిర్వహించారు.
Okay sir.
కేంద్ర మంత్రి గారు గౌరవనీయులు ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వస్తున్న రామ్మోహన్ నాయుడు గారు భోగాపురం విమానాశ్రయాన్ని వారు సందర్శిస్తూ ఉంటారు, వచ్చినప్పుడల్లా వెళ్తున్నప్పుడల్లా. నేను వారిని వేదిక ద్వారా కోరుతా ఉన్నాను, మీ ద్వారా మీరు సుమారుగా నాకున్న సమాచారం మేరకు ఒక ఎనిమిది సార్లు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు కేంద్ర మంత్రిగా వచ్చిన తర్వాత పర్యటన చేశారు. మీ నోటితో మీరు చెప్పారు గత ప్రభుత్వంలో ఇరవై మూడు శాతం పనులు చేశారని చెప్పి. మీరు వచ్చి వెళ్తున్నప్పుడల్లా ఒక మీడియా ద్వారా కొంత పబ్లిసిటీ చేసుకొని మీరు పర్సంటేజీలు చెప్తూ ఏదో మొన్న కూడా తొంభై ఒక్క శాతం పా అని ఒక శాతం తొంభై ఒకటి పాయింట్ అంటే ఇంకా ప్రజలు బాగా నమ్మబలకాలి అనే ఆలోచనతో మీరు చెప్తున్నారు. సరే, మీరు కేంద్ర మంత్రిగా మీకు ఆ అవకాశం, మీకు ఆ అధికారం మీకుంది. భోగాపురం విమానాశ్రయంలో మీ ద్వారా అనేక సందర్భాలు చెప్పిన మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మాకుంది కాబట్టి. దాని భూసేకరణ మేము చేశాం. ఆనాడు కేవలం మీరు ఒక శిలాఫలకం, అది కూడా ఈ పరిధిలో కాకుండా మీరు విశాఖపట్నంలో శిలాఫలకం వేసి వెళ్ళిపోయారు. ఆనాడు కూడా చెప్పాను మీకు అనేక సందర్భాల్లో, ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన కానీ, లేదా ఆనాడు మీరు శిలాఫలకం వేసిన నాటికి మాజీ కేంద్రంలోనే ఇవాళ గోవా గవర్నర్ గారు అశోక్ గజపతిరాజు గారు దాంట్లో కనీసం పార్టిసిపేట్ కూడా చేయలేరు. మీరు వెళ్ళిపోయారు. సరే, మీ విధానం అది. ఎన్నికల ముందు మీరు శిలాఫలకాలు వేసేస్తారు, వెళ్ళిపోతారు. అదే మొన్న కూడా మెడి మెడికల్ కళాశాల గురించి చెప్తున్నారు, అబ్బాయి మేము వచ్చి అరవై కోట్లు ఇచ్చాం, వంద కోట్లు ఇచ్చామని కాగితం. మరి అరవై కోట్లు వంద కోట్ల కాగితాలు మేము ఎప్పుడు చూడలేదు, మరి వాళ్ళు చూసారో మాకు తెలియదు. అప్పుడు కూడా మెడికల్ కళాశాలకి వేసేసారు పలక, వెళ్ళిపోయారు. గతం గత, ఇప్పుడు దాని గురించి మనం పోం. మేము మా ప్రభుత్వం మా జగన్మోహన్ నాయకత్వంలో రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు భూసేకరణ చేశాం.
సుమారు ఐదు వందల ఇరవై ఏడు కుటుంబాలని, నిర్వాసితుల్ని వాళ్ళకి రిహాబిలిటేట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం. ఈ ప్రభుత్వం చేయాల్సిన మౌలిక వసతుల్లో కాంపౌండ్ వాళ్ళు ఏదైతే కట్టాలో ఏవియేషన్ డెవలప్మెంట్ ద్వారా కాంపౌండ్ వాళ్ళు కట్టి వారికి హ్యాండ్ ఓవర్ చేసి, ఈ ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో ఉన్న జిఎంఆర్ గారు ఈ జిల్లావాసి, ఈ జిల్లాలో ఉన్న ఒక ప్రాముఖ్యతగా వారు తీసుకొని వారు వచ్చి ఎల్ఎన్టీ సంస్థకి ఇచ్చారు. మీరు ప్రతిసారి వెళ్తుంటారు, వస్తుంటారు, వారు చేస్తుంది ఎల్ఎన్టీ వారు, పేమెంట్ డబ్బు డబ్బు ఇస్తుంది, వారు పేమెంట్ చేస్తుంది జిఎంఆర్ వాళ్ళు. మీరు ఇన్ని పర్యటనలు చేశారు కదా, ఈ ఎన్ని పర్యటనలో ఒక భోగాపురం విమానాశ్రయం కాకుండా ఇంకెక్కడైనా రెండో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మీరు మీ నియమ మీ నివాసం శ్రీకాకుళం కానీ మీ నిమ్మాడ కానీ వెళ్తున్న దారిలో ఎక్కడైనా ఇంకో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టుగా, లేదు ఈ ప్రాంతం యువకుల కోసం, ఈ ప్రాంత యువత కోసం, ఈ ప్రాంతంలో మీకున్న పలుకుబడితో ఢిల్లీలో మీరు కేంద్ర మంత్రి కొన్న పలుకుబడితో ఒక కార్యక్రమాన్ని చేశారా ఈ సుమారు పదహారు నెలలు పదిహేడు నెలల కాలంగా? లేదు భోగాపురం విమానాశ్రయం.